అందరికీ నమస్కారం అంటే నిన్న ఏదైతే మేము ప్రస్తుతానికి నామినేషన్ ఇస్తున్నాము అధిష్టానం నిర్ణయం తర్వాత ఏదైనా కూడా తుది నిర్ణయం అధిష్టానదే అధిష్టానం ఏమైనా పోటీ చేయమంటే మేము పోటీ చేసేదానికి సిద్ధంగా ఉన్నాము నిన్న చెప్పడం ఆ తర్వాత ఈరోజు అందులో ఆ తర్వాత రాత్రి మాకు అధిష్టానం నుంచి కూడా క్లియర్ డైరెక్షన్ వచ్చింది అందులో భాగంగా ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలు ఇరవై ఎనిమిది నిమిషాలకు మా మిస్సెస్ వచ్చేసి లతారెడ్డితో పాటు మా బ్రదర్ వచ్చేసి మారెడ్డి జయభరత్ రెడ్డిని ఇద్దరు కూడా ఈరోజు నామినేషన్ వేసేదానికి కడప కూడా పోవడం జరిగింది ముఖ్యంగా తర్వాత ఈరోజు ఇక్కడ నామినేషన్ వేసేదానికి కూడా అధిష్టానం ఏమని ఆలోచిస్తుంది అంటే ఏ సందర్భంలో అయినా కూడా ఇక్కడ పులివెందుల్లో ఈ ఉప ఎన్నిక వలన అంతే పార్టీ డెవలప్మెంట్ జరుగుతుందనే భావనకు అధిష్టానం రావడం అందులో భాగంగా మమ్మల్ని నామినేషన్ చేయడం జరిగింది మే నేను కూడా అంటే అధిష్టాన సూచన మేరకు ఈ ఉప ఎన్నిక వలన తెలుగుదేశం పార్టీ పులివెందుల్లో బలపడుతుంది తెలుగుదేశం పార్టీ డెవలప్మెంట్ అవుతుంది అనే సూచన వాళ్ళు చేసినారు కాబట్టి నేను కూడా ప్రతి చిన్న అవకాశాన్ని కూడా నేను ఏది కూడా వదిలిపెట్టకుండా రాజకీయాల్లో అధిష్టాన సూచన మేరకు అందరు మా మండల నాయకులతో అందరితో చర్చించి మా అతడు మా కుటుంబ సభ్యుల్నే పోటీకి దించడం అంటే ప్రతి చిన్న ఏ చిన్న అవకాశము పులివెందుల పార్టీ పులివెందుల కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం పార్టీ డెవలప్మెంట్కు పార్టీ అభివృద్ధి అయ్యేదానికి ఏ చిన్న అవకాశం వచ్చినా కూడా వచ్చేసి వదిలిపెట్టకూడదు అది ఎంతటి రిస్క్ అయినా సరే ఇంకో విషయం కూడా ట్వంటీ మాకు గత సార్వత్రిక ఎన్నికల్లో అందు అక్కడ వచ్చింది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ను ఈ ఫిఫ్టీ పర్సెంట్ తీసుకోవాలంటే మేము కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మూడు వేల నుంచి నాలుగు వేలు పెన్షన్ పెంచడం కానీ ముఖ్యంగా అక్కడంతా కూడా అరటి తోటలు అరటి తోటల్లో డ్రిప్ ఇప్పుడు ఎవరినైనా అడగండి అప్లై చేసిన పది రోజులకు తర్వాత మేము డ్రిప్ ఇస్తూ ఉన్నాం ఆగస్టు పదహైదు నుంచి మహిళలకు కావాల్సినవి ఉచిత ఆర్టీసీ బస్సు తర్వాత ఇది కూడా అంత ఏర్పాటు చేసినాం తర్వాత తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంత పిల్లలకు కూడా ఇవన్నీ కూడా ఒక పాజిటివ్నెస్ ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే మా మండలాంటికి అబ్జర్వర్ అనేటువంటి మా బాపునపల్లి అన్న వాళ్ళ హయాంలో శాంక్షన్ అయ్యి నష్టమొచ్చాదనో లేదా రైతులు బాగుపడతారనో ఏ కారణం చేతునో వాళ్ళు రోడ్లన్నీ వదిలేస్తే వదిలేసిన రోడ్లను పాత రేట్లకే కనీసం దాంట్లో నష్టం వస్తుంది తెలిసినా కూడా మొత్తం అరటి రైతులకు ట్రాక్టర్లు లారీలు పోవాలంటే ఆ రోడ్లు చాలా అవసరం జేకే రోడ్డు నుంచి నల్గొండవరపల్లెకు జేకే రోడ్డు టు కొత్తపల్లె తర్వాత జేకే రోడ్డు నుంచి ఇంకోటి మొత్తం మూడు కోట్లు దాదాపు ఖర్చు పెట్టి ఆ పల్లెల్లో అరటి రైతులకు అంతా కూడా మొత్తం రోడ్డు సౌకర్యం కల్పించాం తొందరలో బీటీ కూడా ఇస్తాం అంటే నష్టం వస్తుంది తెలిసి అరటి రైతుల కోసం ఈ రకంగా మా కూట ప్రభుత్వం పనిచేసేటప్పుడు ఖచ్చితంగా మేము ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ను ఫిఫ్టీ పర్సెంట్కి తీసుకుపోయి అందరి సహకారంతో కూడా తర్వాత గెలుస్తున్నాం ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మా ఈ కొత్తపల్లి గ్రామానికి చెందిన ఒక లీడర్ కూడా పుష్పనాథరెడ్డి అని అతను కూడా ఈరోజు పార్టీలో చేస్తాను అందరి నిర్ణయం ప్రకారం అందరం మాట్లాడుకొని అతను కూడా ఈరోజు చంద్రబాబు దగ్గర కూడా చెబుతాను వీళ్ళందరూ కూడా వచ్చి ఈరోజు చంద్రబాబును కూడా మేము కలుస్తూ ఉన్నాం ఏది ఏమైనా ఈరోజు సమయాభావం లేనందువల్ల నామినేషన్ కూడా ఎవరిని పిలవలేదు అందులో ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ ఉంది ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత మండల నాయకులు నియోజకవర్గంలో ఉండే ముఖ్య నాయకులతో అందరితో చర్చించి ఏ రకంగా అయినా ఈ ఎన్నికను ఎలా తీసుకు ఎలా ముందుకు తీసుకుపోవాలి ఏ పద్ధతిలో పోతే మనం సక్సెస్ అవుతామనేది అందరి సూచనలు సలహాలు తీసుకొని తప్పకుండా చంద్రబాబు నాయుడు గారికి ఒక మంచి కానుక ఇవ్వాలనే ఉద్దేశంతో మా కార్యకర్తలు మా నాయకులంతా చాలా ఉన్నారు అందరి సమిష్టి కృషితో తప్పకుండా ఎన్నిక గెలవబోతున్నాం